ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. Three and five B H K duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి, అదే విధంగా నగర కాంగ్రెస్ అధ్యక్ష పదవి ఎవరిని వరిస్తుందో అంటూ కాంగ్రెస్ శ్రేణుల్లో ఇప్పుడు ఎక్కడా లేని టెన్షన్ మొదలైంది. చాలా మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది, ఇటు జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవికి కానివ్వండి, ఇటు నగర కాంగ్రెస్ అధ్యక్ష పదవికి కానివ్వండి. అయితే రెండు రోజులుగా కూడా మీరు చూస్తున్నారు నామినేషన్ల ప్రక్రియ జరుగుతా ఉంది. జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవికి ముప్పై రెండు నామినేషన్లు వచ్చాయి. అదే విధంగా నగర కాంగ్రెస్ అధ్యక్ష పదవికి ఇరవై రెండు నామినేషన్లు రావడం జరిగింది. సో ఇవన్నీ కూడా కార్యాలయంలో నియమితులైన దొంతి గోపి గారికి, అదేవిధంగా నాత శ్రీనివాస్ గారికి వీళ్ళందరూ కూడా నామినేషన్లు ప్రక్రియ ముగిసింది. వాళ్ళందరికీ కూడా వీళ్ళన్ని సమర్పించడం కూడా జరిగింది. వీళ్ళకి సంబంధించిన పేపర్స్ అవన్నీ కూడా దరఖాస్తులందరూ కూడా వాళ్ళకి సమర్పించడం జరిగింది. అయితే చాలా మంది ఆశావాహులు దరఖాస్తు చేసుకున్నట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. ఆ ముఖ్యంగా చూసుకుంటే జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష రేస్ లో చూసుకుంటే సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, వెలిచాల రాజేందర్ రావు, అదే విధంగా ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత ఉట్కూరి నరేందర్ రెడ్డి, కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి గారు, అదే విధంగా ఆకారపు భాస్కర్ రెడ్డి గారు. అదే విధంగా చూసుకుంటే ఆల్రెడీ నామినేటెడ్ పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ డిసిసి అధ్యక్ష పదవిని ఆశించడం ఇప్పుడు చాలా గమనార్హం ఈ విషయం. ఆల్రెడీ పిసిసి సెక్రటరీగా గాంధీ భవన్ లో పనిచేస్తున్న రుద్ర సంతోష్ కూడా మళ్ళీ ఇప్పుడు ఈ పదవికి నామినేట్ వేయడం అనేది ఇక్కడ చాలా గమనార్హం. ఆల్రెడీ డిసిసి పదవిలో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు కొత్తగా పదవులు ఆశిస్తున్నట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. అయితే చాలా మంది అటు మీనాక్షి నటరాజన్ మద్దతు కూడా కట్టుకొని ఇక్కడ నామినేషన్లు వేస్తున్నారు, ఇంకొకరు కొంతమంది ఎంపీల మద్దతుతో నామినేషన్లు వేస్తున్నారనే అనే చర్చ జరుగుతా ఉంది. అయితే ఎప్పుడూ లేని విధంగా కాంగ్రెస్ పార్టీలో ఆ సంస్థాగత వ్యక్తులకే ప్రాధాన్యత ఇచ్చే కాంగ్రెస్ పార్టీలో ఈసారి అలా కాకుండా డైరెక్ట్ గా ఏఐసిసి నుంచి ప్రతినిధులు వచ్చి ఆ నామినేటెడ్ గా దరఖాస్తుల స్వీకరణ, అదే విధంగా క్షేత్రస్థాయిలో పర్యటన, వాళ్ళు ఎక్కడైతే వాళ్ళకి క్షేత్రస్థాయిలో అన్ని మండలాల్లో కూడా పర్యటించి మొన్న సోమవారం నుంచి మీరు చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ నియమించిన ఎమ్మెల్యే శ్రీనివాస్ కానివ్వండి, అదే విధంగా ఏఐసిసి నుంచి వచ్చిన ఆత్రం సుగుణకుమారి గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా క్షేత్రస్థాయిలో పర్యటించి దరఖాస్తులు తీసుకుంటున్నారు. ఎవరెవరు దరఖాస్తు చేసుకున్నారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు పార్టీకి ఎన్ని ఇయర్స్ నుంచి సేవ చేస్తున్నారు, పార్టీలో ఎలా యాక్టివ్ గా ఉంటున్నారు, అన్ని విషయాల్ని కూడా చర్చించిన తర్వాతనే ఆ ఈ నివేదిక అంతా కూడా ఈ నెల పద్దెనిమిది వరకు లాస్ట్ వీళ్ళ అధిష్టానానికి సమర్పిస్తామని కూడా చెప్తున్నారు. సో వాళ్ళు మండే నుండి క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తున్నారు. ఇప్పటికీ నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. సో ఇప్పుడు దాన్ని డీటె డీటెయిల్ గా పరిశీలించి ఎవరు దీనికి అర్హులు, ఎవరు ఏమేం చేస్తున్నారు, ఎవరు యాక్టివ్ గా ఉన్నారు, సో ఎవరు ఇప్పుడు వచ్చారు, సో సీనియారిటీ ప్రకారం కాకుండా అన్ని కూడా దీంట్లో అన్ని అంశాలని కూడా జోడించి చివరి నివేదికను ఈ నెల పద్దెనిమిదిన అధిష్టానానికి వీళ్ళు అందజేయాల్సి ఉంటుంది. అయితే ఇటు నగర కాంగ్రెస్ పదవి ఆశిస్తున్న వాళ్ళు కూడా చాలా మంది దగ్గర దగ్గర ఇరవై రెండు మంది నామినేషన్లు ఇవ్వడం జరిగింది, నామినేషన్లకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అయితే చూడాలి మరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి ఎవరిని వరిస్తుందో. ఆల్రెడీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవికి జాప్యం జరుగుతుంది, ఎప్పుడో నియమించాల్సింది జాప్యం జరుగుతుంది. సో ఎప్పుడు మంత్రుల మాటలు కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ అధిష్టానం మాటలు ఇక్కడ నడుస్తూ ఉంటాయి. అట్లాంటిది కాకుండా ఈసారి వినూత్న రీతిలో ఆ ఏఐసిసి నుంచి ప్రతినిధులు వచ్చి, కాంగ్రెస్ అధిష్టానం నుంచి ప్రతినిధులు వచ్చి ఆ క్షేత్రస్థాయిలో పర్యటించి ఆ న్యాయం చేయాలి. ఆ పార్టీని కష్టకాలంలో పార్టీకి అండగా ఉన్న వారైతేనేంటి, పార్టీని ఎప్పుడు విడిపోని వాళ్ళైతే ఏంటి, యాక్టివ్గా ఉన్న వాళ్ళైతే ఏంటి, వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో ఈసారి వినూత్నంగా ఇలా నామినేటెడ్ ప్రక్రియ జరుగుతూ ఉంది. సో చాలా మంది కూడా ఈ విషయం ఇప్పుడు రాజకీయాల్లో చాలా చర్చనీయాంశంగా మారింది. సో చూడాలి మరి కాంగ్రెస్ ఆశావాహుల్లో karimnagar జిల్లా ఇన్ఛార్జ్ ఎవరిని వరిస్తుందో. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, SumanTV karimnagar నుండి.